Hi hello everyone, welcome to my channel. ఈ టెంపుల్ వచ్చేసి చాలా పురాతనమైన టెంపుల్, అందరూ తప్పకుండా వెళ్ళాల్సిన టెంపుల్ అండి.
వెలిసింది గుడి మాత్రం దేవుడు పార్వతీ పరమేశ్వరుడు వెలిసింది.
ఎక్కడండి?
యంత్రం పవర్ఫుల్ బాగా, ఇది అనుకున్న పనులు అయితే.
ఎక్కడ యంత్రం?
ఇక్కడ ఇది ఒకటి ఉంది, అమ్మవారి ఉంది కదా.
శ్రీచక్రం.
మనం శ్రద్ధాభక్తుడు, మనం మంచిగా వస్తే చాలు.
అమ్మవారు కూడా చాలా బాగున్నారండి చూడడానికి, రెండు కళ్ళు సరిపోవట్లేదు.
వెలుగుట్ట దేవాలయం అంటారు దీని పేరు వెలుగుట్ట దేవాలయం. ఉప్పలు రామంతపూర్ హబ్సిగూడ మధ్యలో ఉంది.
గట్టిగా
రాజీవ్ గాంధీ క్రికెట్ స్టేడియం వెనకాల ఉంటుందమ్మ దేవాలయం. పురాతనమైన దేవాలయం. దేవాలయంలో విశేషం ఏంటంటే శివుడు స్వయంభూ అంటారు, కానీ చరిత్ర 200 సంవత్సరాలు అంటారు. అది అంత చెప్పే వయసు కూడా నాకు లేదు. కాకపోతే ఏంటంటే ఒక విశేషత అయితే ఉన్నదమ్మా. అమ్మవారి 6 అడుగుల పాదవతి విగ్రహం, ప్రతిష్టాపన విగ్రహం. కోరిన కోరికలు నెరవేరుస్తూ నిత్యము అమ్మ అంటే మన పిల్లల్ని మనం ఎలా అయితే కాపాడుతాం, అమ్మ కూడా మనం అలాగే కాపాడుతుంది. కోరిక కోరికలు నెరవేరుస్తూ దేవీప్యవనంగా వెలిగిపోతున్న దేవాలయం అది వెలుగుట్ట దేవాలయం అంటారు. మీరు కంగారులో వచ్చారు, కొంచెం టైం ఉంటే చెప్పేవాళ్ళం. ఇంకొకసారి టైం తీసుకొని రండి, స్టోరీ మొత్తం చెప్తాము. మరో.
చాలా ప్రశాంతంగా ఉంది కదండి.
భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో వృద్ధాయ నమో కాలాయ నమో కల
ఏంటండి?
గంట కొట్టండమ్మా.